దామవరం విమానాశ్రయం భూములకు, దామవరం విమానాశ్రయం భూములకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలకు
మీరు వచ్చింది దామవరం సర్పంచ్. సో ఓకే, ఇప్పుడు మన పట్టాలు ఇచ్చింది వేరే వాళ్ళు.
విషయం తెలిసి చాలా
ఇది ఇది ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడినాను. కలెక్టర్ గారు మాట్లాడారు. ఆ కలెక్టర్ ఆర్డర్
చేయాలని చూస్తుంది సార్. పువ్వాడ చంద్రశేఖర్ అని ఒక అబ్బాయి శాఖ కృష్ణ. ఇది మన కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం. మొన్న మేము అపాయింట్మెంట్. జామాయిలు ఇరవై సంవత్సరాల నుంచి మూడు క్రాపులు కొట్టాను. వన్ బై వన్లో వంద ఎకరాల్లో మూ మూడు క్రాపులు తీసాం, నాలుగో క్రాప్ రెడీగా ఉంది. మళ్ళీ ఇంకొక ల్యాండ్లో వరి ఏరుశనగ వేస్తున్నాం. వీటన్నిటిలో కూడా మేము మాకు పట్టాలు అయితే లేవు, ఎన్క్రోజర్స్గా ఉన్నాం అంతే. ముప్పై సంవత్సరాల నుంచి మేము పట్టాలు అడుగుతుంటే మీకు ఇది ఎయిర్ ఈనాడు ఎయిర్పోర్ట్ వచ్చిందని, అంతకుముందు పీఓపీలో ఉందని రకరకాల కారణాలతో మాకు పట్టాలు ఇవ్వాలి. మేము ముప్పై సంవత్సరాల నుంచి పట్టాలు ఇవ్వమని కోరుతున్నాం, పట్టాలు మాత్రం ఇవ్వాల. ఇప్పుడు అది తీరా చూసే వాళ్ళకి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయింది మొత్తం.
అది అది క్రెప్స్
నూట నలభై ఎకరాలు పోయింది, వంద ఎకరాలు పోయింది. ఇక మాకేం ఆధారం లేదు, అదేదో జామాయిలు బొమ్మాయిలు వేసుకొని బతుకుతున్నాం. ఇప్పుడు ఆధారం లేదు కాబట్టి గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి ఆ సాగులో ఉన్నాం కాబట్టి తగు విధంగా న్యాయం చేస్తారని ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని కోరుతున్నాం సార్. అందుకోసం వచ్చాము ఈరోజు.
క్రెప్స్ కమ్యూనిటీలో మీరు
క్రెప్స్ వాళ్ళకి అమ్మిన దాంట్లో మాకు సంబంధం, మాది మాది వంద ఎకరాలు ఉంది. వాళ్ళు ఎవ మేము ముందు ఆక్రమించుకొని ఉన్నాం.
సపరేట్గా ఉంది
క్రెప్స్ వాళ్ళకి వాళ్ళు అమ్ముకున్నారు, క్రెప్స్ అని ఆయన కొన్నారు, అది వాళ్ళది కాదు. అది గవర్నమెంట్ ల్యాండ్ ఉండింది. వంద ఎకరం మేము ఆక్యుపై చేసుకుని ఇరవై సంవత్సరాల నుంచి చేసుకున్నాం. ఇరవై సంవత్సరాల నుంచి క్రెప్స్ వాళ్ళు కానీ రైతులు కానీ ఆ ఊర్లో ఎవరో ఎలాంటి ఆటంకం చెప్పలా. మా పాటికి మేము పనిచేసి ఇవాళ పేమెంట్ వస్తుందని వాళ్ళకి మీ మీకు ఎక్కడ ఉందనే విధంగా రైతులు మాట్లాడుతున్నారు, క్రెప్స్ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఆ ఊరు స్థానికులు మేము, అక్కడ పుట్టిన వాళ్ళమే, మాకు లేకుండా ఇంకూరుకుంది భూమి. ఆడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే పేదోడికి వస్తుంది, పేదోళ్ళం మేము, ఎస్సీలమి, ల్యాండ్లు మేము ఉండము.
ల్యాండ్లో అయితే మీరు ఉన్నారు.
మమ్మల్ని వాళ్ళు అదే అనేక రకాలుగా బెదిరిస్తున్నారు. బెదిరించినా మాకేంటంటే మాకున్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, సానుకూలంగా అన్ని విధాల న్యాయం చేస్తున్నాడు. ఎమ్మెల్సీ గారు ఉన్నారు, న్యాయం చేస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళు ఏమి అన్యాయం చేయడం లేదు. ఎయిర్పోర్ట్ని తొందరగా చేయాలని చూస్తున్నారు. వాళ్ళకి మేము బాగా సహకరిస్తాం. ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వాళ్ళు కూడా చర్య తీసుకుని ఎవరున్నారో లేరో ఎంక్వైరీ చేసుకుని న్యాయం చేయండి.
మమ్మల్ని బెదిరించేది ఎవరు?
వీళ్ళు మీ కాడ ఉండేది అనేది మేము ఉన్నామా లేమా సర్వే చేశారు. ఎంజాయ్మెంట్ నిన్న ఎంజాయ్మెంట్ కూడా తీశారు. ఇరవై సంవత్సరాల నుంచి మేము ల్యాండ్ మీద నుండి క్రాప్ తీసుకుంటుంటే వాళ్ళు నిన్న సర్వేలో కూడా ఎంజాయ్మెంట్ రానికుండా చూడాలని చూశారు. క్రెప్స్ ఆయన వచ్చి బెదిరించాడు. మేము ఒప్పుకోవాలి, నువ్వు ఎంజాయ్మెంట్ రాస్తేనే అడుగు, లేకుండా బయటకు పోమని చెప్పారు. వాళ్ళు మొత్తం కొలిసి ఎంజాయ్మెంట్ రాశారు. ఇంకా ఎంజాయ్మెంట్ రిపోర్ట్ బయటికి రాలా, ఎంజాయ్మెంట్ అయితే చేశారు.
మాట్లాడుతున్నాడు. అది కూడా మీడియా కూడా మీరు గమనించి, మా మేమేదో దళితులు మా మీదకి వచ్చి మమ్మల్ని బెదిరించి ఎయిర్పోర్ట్ చేయాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది కదా. ఆ ఊర్లో ఉండము మేము, అధికారులకి రాజకీయ నాయకులు సహకరిస్తుండం. మధ్యలో ఈ క్రెప్స్ అయిన ఎవరో పారిశ్రామికవేత్త వచ్చి నాకేడుంది మీకేం సంబంధం లేదంటే ఎట్లా సార్? అది కూడా లేకుంటే ఏదైనా ఫెన్సింగ్ వేస్తుండవు, లేకుంటే నువ్వేదైనా పైరేసి మేము తీసేసి మీ దగ్గర ఏమన్నా మేము వేసాము.
వంద ఎకరాలు క్రెబ్స్.
ఇరవై సంవత్సరాల నుంచి రాంది ఇవాళ పేమెంట్ వచ్చి వాళ్ళకి మీ మీరు వచ్చేసి మీది కాదు నేను కొనున్నాను అని ఉంటే దానికి ఒక లెక్క ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి మేము జామాయిలు వేసి క్రాప్ తీసుకుంటే నాలుగో క్రాప్ ఇది. ఈరోజు పేమెంట్ వస్తుంది వాళ్ళకి ఏదో మా నోటికాడ కోట్లు మీరు కొట్టేయాలని చూస్తే ఎంతవరకు న్యాయం అది?
బాధితులు ఎంతమంది మీరు?
బాధితులు ఈ డెబ్బై మంది ఉన్నారు వన్ బై వన్లో వంద ఎకరాల్లో నూట యాభై తొమ్మిది మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అది ఇంకో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది నుంచి రెండు వందల యాభై ఏడు దాకా ప్రతి ఒక్కరికి అర ఎకరా ఎకరాకు మించి ఊరికి లేదు.
ఏమో. ఉమ్.
మేము ఆడనే ఆ పొలం ఆడనే ఉంది కాబట్టి పక్కనే ఈ వంద ఎకరాలు ఏంటంటే అందరం చదువు ఆక్రమించుకుని చేసుకుంటుంది. వందల సార్లు తిరిగి మాకు పట్టాలు ఇప్పిమని, అది పిఓబిలో ఉందని ఒకసారి చెప్పారు. మళ్ళీ పది సంవత్సరాలు దాటినాక పది సంవత్సరాల నుంచి ఎయిర్పోర్ట్ లెక్క, ఎయిర్పోర్ట్లో అసలు కనీసం వన్ బిల్ రావడం లే. ఎయిర్పోర్ట్కి వచ్చింది ఇప్పుడు మీరు మీకు మీరు సాగుదారులుగా ఉన్నారు కాబట్టి మీకు న్యాయం చేస్తారు, పేమెంట్ అయితే వస్తుంది, ఇబ్బంది లేదని చెప్పాను. అందుకని మేము అప్పటి నుంచి చేసుకుంటానే ఉన్నాం.
సరే.
నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు దామవరం దగదర్తి మండలం దామవరం గ్రామం నుండి ఎస్సీలు బీసీలు అన్ని కులాలకు సంబంధించి ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ల్యాండ్ ఇష్యూ మీద ఆర్డీఓ గారిని కలవడానికి వచ్చాము. ఎంఏ ఎమ్మెల్యే గారిని కూడా కలవడానికి వచ్చాము. సార్ విజయవాడ బాగుంటుందని తెలిసి ఆర్డీఓ గారిని కలిసాము. మా ఈ రెండు వందల యాభై కుటుంబాల వాళ్ళ ఎయిర్పోర్ట్ ల్యాండ్కి నూట నలభై రెండు వందల నలభై ఎకరాలు పోతుంది. వన్ బై వన్లో వంద ఎకరాలు, రెండు వందల ముప్పై ఎనిమిది నుండి రెండు వందల యాభై ఏడు దాకా నూట నలభై ఎకరాలు. ఈ ఈ రెండు నంబర్లలో కలిసి దరిదాపులో రెండు వందల యాభై ఎకరాలు మాకు ఎస్సీలకి బీసీలకి ఓసీలకి ఉన్నాయి. ఈ ల్యాండ్ కాంపన్సేషన్ కోసం ఆర్డీఓ గారిని కలవడానికి వచ్చాము. రేపు ఎమ్మెల్యే గారు రావడం, ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాం. తర్వాత రోజు ఎమ్మెల్సీ గారిని బీదా రవిచంద్ర గారిని కూడా కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాం. మాకే మా ఈ రెండు వందల యాభై కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా అధికారులను కలిసి రాజకీయ నాయకులను కలిసి మాకు న్యాయం చేయాలని వాళ్ళని కోరేదానికి అన్ని అందరి దగ్గర కలవడానికి వచ్చాం. అందులో భాగంగానే ఈరోజు కావలి ఆర్డీఓ గారిని కలిసి మా యొక్క వినతి పత్రాన్ని అందజేసాము. సార్ తగు న్యాయం చేస్తానని అందరికీ హామీ ఇచ్చారు. రేపు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మేము అర్జీలు ఇచ్చి మా సమస్యలు తెలుపుకునేదానికి వస్తాము. ఆ రోజు కూడా మాకు కొద్దిగా మీరు కూడా సహకరించి మా విమానాశ్రయం పోవటం, అందరం పేదవాళ్ళమే, మీడియా కూడా మాకు సపోర్ట్గా ఉండి మాకు న్యాయం చేయాలి. ఆ ఊరు ఆ పంచాయతీ గ్రామ సర్పంచ్ నేను, నా పేరు నిమ్మకాయల ప్రసాద్.
మీరు కూడా న్యాయం చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఇచ్చేదానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, గవర్నమెంట్కి సహకరిస్తాం పూర్తిగా. మాకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, రవిచంద్ర గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఈ అధికారులు మా సమస్యను దృష్టిలో పెట్టుకుని మా విమానాశ్రయంకి భూములు పోతున్నాయి కాబట్టి మేము పేదవాళ్ళమే, మాకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు కృషి చేస్తారని అందరికీ నమస్కారం చేసుకుంటూ తెలియజేస్తున్నాం.
ఆల్రెడీ భూమి మీద ఉండే ఎంక్రోచర్స్ మాత్రం ఎవరైతే భూమి ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రం దామవరం వాళ్ళు అని.
ఉమ్. ఉమ్.
సో అది ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర జరుగుతుందండి. కలెక్టర్ గారు దాని మీద ఒక ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ ప్రకారం మనం పాటిస్తాం. ఆర్డర్ ప్రకారం మనం నెక్స్ట్ చర్య అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎవరికి డబ్బులు ఇవ్వాల్సి వస్తే వాళ్ళకి ఇస్తాం
అంటే విడవలు ఇచ్చారు సార్ అక్కడ.
అని అన్నారు, అనే అభియోగం ఉంది. అది చూడాలి మనం ఒకసారి.